V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అనాయాసైన మరణం అని ఒక ఇది ఉంది కదా, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరుడు అని ఈ మధ్య చదివా యూట్యూబ్లో. అబ్బబ్బా ఎంత బాగా చెప్పాడు ఎవడో అనుకో, ఎవరో తెలియదు. దేహాంతే తవ సాన్నిధ్యం చాలా పెద్ద ఆశ, అది అక్కర్లేదు కానీ నాయన. నేను నేను మొత్తం మూడు చెప్పాడు ఆయన, ఇలా ఇలా ఇలా, అది నాకు పరమేశ్వరుడు అండి. ఆ మూడోది వదిలేసి ఆ నాకు ఆ రెండు చాలులే, ఆఖరి రోజులు శాంతంగా సుఖంగా వెళ్ళిపోవాలి, అది వెళ్తుంది నాకు. I'm so happy మా. సో నిజంగా కనుబొమ్మలు ఉన్నాయి, ముందు ముడి పడతాయి కానీ ముడి కనుబొమ్మలు ముడి వేయాల్సిన అవసరం లేదు, అంత హ్యాపీగా జరుగుతుంది.
చాలా.
ఎందుకంటే సంపాదించి పెట్టాలి ఎవరికి, అది ఏ బాధ లేదు, సంపాదించి పడేస్తున్నాడు, ఏం కావలిస్తే అడగడం మరుక్షణం ఉంటుంది అక్కడ. మా అబ్బాయి, నేను మందు కొడుతుంటాను, నాది రమ్ము. ఒకసారి బయటకు వెళ్తున్నాను, ఏం డాడీ ఎక్కడికి వెళ్తున్నాడు, మందుకన్నా. నేను స్కూటర్ మీద వెళ్ళి నా బాటిల్ తెచ్చి కూర్చున్నాను. రెండు నిమిషాలు మళ్ళీ వీడు వచ్చాడు, వాడు వెనక వాడాడు పట్టుకుని. దానిలో నేను తాగేది పదో పన్నెండో బాటిల్స్. నువ్వు రోజు అంటే అయిపోయిన తర్వాత బాటిల్ బాటిల్ వెళ్ళడం ఏంటి చెప్తున్నా అంటే బ్యాడ్ హ్యాబిట్ని సపోర్ట్ చేస్తున్నాడు అనుకుంటే అది వేరు. ఏ ఇంక నన్ను సపోర్ట్ చేయడం నో అనడం, ఏ ఎనభై ఏళ్ళ తర్వాత నాకు ఎవడ ఏం చెప్తాడమ్మా ఇది చెయ్యని కదా, అది వాడు కూడా చెప్పడు అని చెప్తున్నా. ట్వెల్వ్ బాటిల్స్ అలా పడి ఉన్నాయి. నాకు బాటిల్ సిక్స్ డేస్ వస్తుంది, అంటే సిక్స్టీ డేస్ అక్కడ రెడీ ఉన్నాను. పన్నెండు డెబ్బై రెండు మూడు మూడు నెలలు అటు ఇటు.
అంటే ఇండస్ట్రీలో ఉండబట్టి అలవాటైందా సార్ మీకు? ఆ వాతావరణంలో, లేక బాధలో వచ్చిందా, సంతోషంలో వచ్చిందా?
దానికి బాధ గాడుతుండే అబ్బాయి. నేను ఎప్పుడు బాధపడినాం అస్సలు. బాధపడి బుడ్లు ఎత్తారంటారు, అది ఏం, అది ఒక రకం సైకాలజీ ఉంటుంది. నాకు బాధల వల్ల అది లేదు. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి ఉండేది. నా కొడుకు పుట్టిన తర్వాత రెగ్యులర్ అయింది.
ఓహో!
అంతవరకు అప్పుడు
హ్మ్.
కొడుకు పుట్టిన తర్వాత అంటే సే ఒక ఫార్టీ ఇయర్స్ తర్వాత నా ఏజ్, అప్పుడు రెగ్యులర్ అయింది.
హ్మ్. మేడం సార్, మీ శ్రీమతి గారు మిమ్మల్ని మీ జీవితం చూసి ఏం చెప్పారు మీకు లైఫ్ లాంగ్? ఇప్పుడు ఎక్కడున్నారు?
నాతో ఉంది, దాన్ని టాటా చెప్పి వచ్చాను, ఇక్కడే ఉంది.
ఓహో! సో ఇక్కడ హైదరాబాద్లో స్థిరపడిపోయారు అందరూ ఇప్పుడు.
ఈ స్థిరం అన్న మాటకి అర్థం లేదు అది, బట్ స్థిరపడిపోయినట్టు లెక్క. ఇప్పుడు మేము అద్దెకే ఉంటున్నాం. నాకు ఎంఐజీలు ఉన్నాయి కదా చిత్రపురి కాలనీలో, ఎంఐజీ, ఎల్ఐజీ, హెచ్ఐజీ అని మూడు ఉన్నాయి.
అవును.
అందులో ఎంఐజీలో నాకు నా నా పేరున ఉంది ఒక ఫ్లాట్. అది ఎలా వచ్చింది? అది రావడం కూడా చూసాము. అంటే లైఫ్‌లో ఏదో ప్ల పెద్ద ప్లాన్లు చేయకండిరా, బుద్ధిహీనత ప్లాన్ చేయడం. వద్దు, జరుగుతుంది. ఆహ్, చిత్రపురి అని ఏదో ఒకటి పెట్టారని, దీనికి ఏదో పెట్టుకుంటే చీప్‌గా వస్తాయని చెప్పి ఏదో చెప్తే నేను మెంబర్‌షిప్ తీసుకున్నా. రెండు వందలు ఐదు వందలు మెంబర్‌షిప్ నేను తీసుకున్నా. అంటే కరెక్ట్‌గా టూ థౌజండ్లో అమ్మ. రెండు టూ థౌజండ్ ఇప్పుడు టూ ట్వంటీ ఫోర్ కదా, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇప్పుడు టూ థౌజండ్ దీనిలో కట్టాను. ఆ తర్వాత వచ్చారు వచ్చారు అన్నారు. వాడిచ్చిన వాడి నంబర్లు కూడా వాడిచ్చినవే మీకు, ఇదో ఈ ఫ్లాట్ ఈ ఫ్లాట్ అని పూర్తి కట్టేసి
హ్మ్.
it's registered on my name, అది నా పేరు ఉంది.
అంటే బేసిక్గా మీరు హైదరాబాద్లో స్థిరపడ్డారా అని అడిగితే వచ్చింది సార్.
మా స్థిరపడడం అంటే ఇదిగా స్థిరపడ్డం.
ఇదే ఇక్కడే ఉంటున్నారు, హైదరాబాద్లో ఉంటున్నారు.
మరి ఇంకా నాకు బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నాదంటూ ఒక ఇల్లు
ఇంకేం కావాలి? Happies, all happies.
అయిపోయింది, Full happies. అసలు అన్‌హ్యాపీ అన్న మాట లేదు తల్లి.
ముందు కూడా లేదు.
ఇప్పుడు ఇప్పుడు
అయితే ఒక విధమైన మెలంకలి వస్తుంది ఒక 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 స్టేజ్ దాటాక.
లేదమ్మా. Yes yes never a suffered melancholies, never లేదు. ఏనాడు అంటే నా కొన్ని వరకు కొన్ని లక్షణాలు ఉంటాయి, అవి అవి రావనుకుంటా నా బుర్రకి.
మ్మ్.
ఈ ఆ జాతికి చెందిందా అనుకుంటున్నాను.
ధన్యులు సార్ అయితే. మీరైతే ధన్యులు అంటున్నారు.
I really I'm happy. అంటే ఇది ఆ వర్రీ అయిపోయి తల పట్టుకున్న వాళ్ళని చూస్తున్నాను కదా, అలాంటివి నాకు వచ్చే ఉంటాయి కదా. బట్ తల పట్టుకోవడం ఇప్పుడు లేదు. Never never never.